నీ భారము యెహోవా మీద మోపుము. ఎంత చక్కని మాట. నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును. ఎవరి మీద మోపాలట చెప్పండి? యెహోవా మీద మోపు. 68వ కీర్తన 19వ వచనము. ప్రభువు స్తుతి నొందునుగాక, అనుదినము ఆయన మా భారము భరించుచున్నాడు. ఏ దినమంట? ఆదివారము అనుందా? మన దేవుడు ఆదివారపు దేవుడు కాదు. ఆదివారపు క్రైస్తవులు ఉన్నారు కానీ ఆదివారపు క్రీస్తు మాత్రం లేడు. మన క్రీస్తు ప్రతి దినము ఉన్నవాడు, ప్రతి గడియ ఉన్నవాడు, ప్రతి క్షణము ఉన్నవాడు. ఆ దేవుడు అంటున్నాడు, అనుదినము నేను మీ భారాన్ని మోస్తాను. ఇప్పుడు వినండి, అనుదినము ఈ ఒంటె తను విశ్రాంతి పొందాలంటే ఏం చేయాలి? అనుదినము మోకరించాలి, అంతేగా? సహోదరులు సహోదరులు, ఉదయమునే దేవుని సన్నిధికి వెళ్ళి భారమంతా ఆయనకు అప్పగించి దినమంతా విశ్రాంతిగా, దినమంతా ప్రశాంతంగా జీవించడం బెటర్ అంటారా? దినమంతా బరువంతా భారమంతా మనం మోసి సాయంత్రం అయ్యేసరికి పడుకోబోయే ముందు ప్రభువా నేను పడుకోబోతున్నా, నువ్వు మోయినా అయినా అని పడుకోవడం బెటర్ అంటారా? మీరు చెప్పండి, ఏది బెటరు? నీ దిన ప్రారంభములోనే నీ భారమును దేవునికి అప్పగించు. ప్రభువా, ఈ దినము నేను చేసే ప్రతి పని, ప్రతి ప్రయత్నము, ప్రయాణము నీ చేతికి అప్పగిస్తున్నా, నాకు దీవెన, ఆశీర్వాదము, విజయము దయచేయి అని నిన్ను నీవు దేవునికి అప్పగించుకున్నట్లయితే, మా అనుదిన ఆహారము మాకు దయచేయి, కీడులోనికి తేక కీడు నుంచి తప్పించి మాకు మేలు చేయి, శోధనలోనికి తేక కీడు నుంచి మమ్మల్ని తప్పించు. ఉదయమునే లేచి మనల్ని మనం ప్రభువుకు అప్పగించుకుంటే ఎంత బాగుంటుంది. నా ప్రభువు మీద ఆధారపడితే, నేను ప్రకటిస్తున్న దేవుని మీద నీవు ఆధారపడి నీ జీవితాన్ని, నీ దినాన్ని ప్రారంభిస్తే, ఆయన మాటిచ్చాడు ఏమని? ప్రతి దినము మీ భారాన్ని నేను మోస్తా. మరి ఆయన మన భారమును మోస్తాను అంటే మనం చేయాల్సిందేమిటి? కొంచెం మోకరిస్తే చాలు. ఆయన సన్నిధిలో మోకరిస్తే చాలు, మన భారమంతా ఆయన తీసుకెళ్తానన్నాడు. అనుదినము మనం మోకరిస్తే అనుదినము మన భారం మోస్తాడు. ఉదయము లేచిన వెంటనే మనం మోకరిస్తే వేకువ జామునే ఆయన మన భారం మోయటానికి సిద్ధంగా ఉన్నాడు. జీవితంలో జయాన్ని చూడాలనుకుంటున్నావా? అయితే దేవునితోనే నీ దినాన్ని ప్రారంభించు.